హాయ్ అండి, ఈరోజు బుధవారం కదండి. సో ఇరవై రెండో తారీఖు జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండి. ఎందుకు డేట్ చెప్తున్నాను అంటే ఈరోజు మెయిన్స్ ఎగ్జామ్ అండి, జేఈఈ మెయిన్స్ ఎగ్జాము. చాలామంది స్టూడెంట్స్ అయితే రాస్తున్నారు. సో అందులో మా బాబు కూడా ఉన్నాడనమాట. సో రాసే వాళ్ళందరికీ కూడా ఆల్ the best అండి. సో వాళ్ళైతే మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా అక్కడ ఉండాలి అని చెప్పారంటండి. సో అందుకని మా వారు బాబుని తీసుకొని పొద్దుటే ఫస్ట్ బస్కి అయితే ఎక్కేశారనమాట ఫైవ్కి. సో నేనైతే వాళ్ళు వచ్చేసరికి వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఆకుకూర టమాటా పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. తర్వాత వచ్చేసి పచ్చడి అనమాట, టమాటా పచ్చడి అంటాం కదా. సో మనకు ఒక టెన్ డేస్ అయితే నిల్వ ఉంటుంది అనమాట. సో ఈ టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. టమాటాలను మగ్గబెట్టేసి మెత్తగా మెదిపేసి అందులో కారం మెంతిపిండి వేసి పోపు పెట్టుకోవడమే. సో ఇక్కడ వచ్చేసి ఆకుకూర టమాటా పప్పు అయితే చేసేసానండి. తర్వాత వచ్చేసి వైట్ రైస్, పెరుగు, అలాగే వడియాలన్నమాట పప్పులో నంచుకోవటానికి. సో వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.